వైద్యరంగానికి తలమానికంగా మారిన కర్నూలు జిల్లా కేంద్రం కాలానుగుణంగా మారుతున్న మార్పులకు అనుగుణంగానే ఇక్కడి వైద్యులు వైద్య రంగానికి మరింత మెరుగులు అద్దుతూ అత్యాధునిక వైద్య పరికరాలు అందుబాటులోకి తీసుకొస్తున్నారని పాణ్యం ఎమ్మెల్యే చరిత అభిప్రాయపడ్డారు. కర్నూలు నగరంలోని వైద్య హబ్గా పేరుగాంచిన గాయత్రి ఎస్టేట్లోని ఆర్కా వైద్యశాల పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ప్లాంటేషన్ clinic ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గౌరు దంపతులు చరిత, వెంకట్రెడ్డిలు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వైద్యులు విశ్వనాథ్ రెడ్డి, విజయలక్ష్మి, అనూష, సుజిత్ రెడ్డి, గాయత్రి, నవీన్ బృందంతో పాటు నిష్ణాతులైన కవీష్ చౌహాన్, అమరేంద్ర కుమార్లు ఈ క్లినిక్ లో అవసరమైన వారికి వైద్య సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు. డాక్టర్ విశ్వనాథ్ రెడ్డి, డాక్టర్ అనూష మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి విలువైన సేవలు అందించడమే వర్ణ సెంటర్ ముఖ్య ఉద్దేశమన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అనుష. సో ఈరోజు మేము వర్ణ skin laser and hair transplantation clinic start చేయడానికి చాలా హ్యాపీగా ఉన్నాము. కర్నూలులోనే ఒక అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్ మరియు ముఖ్యంగా ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో మీ అన్ని హెయిర్ అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్కి ఒక వన్ స్టాప్ సొల్యూషన్ లాగా అందించడానికి మేము రెడీగా ఉన్నాము. ఇప్పుడు మన క్లినిక్లోనే బెంగళూరు లేకపోతే హైదరాబాద్ ఇలాంటి సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడే అవైలబుల్గా ఉన్నాయి. మన క్లినిక్ది ముఖ్యమైన ఉద్దేశం అంటే ప్రతి పేషెంట్కి ఒక కాస్ట్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ మరియు ఒక పర్సనలైజ్డ్ కేర్ కూడా ఇవ్వడం. సో అన్ని సిటీస్కి కంపేర్ చేస్తే ఆబ్వియస్లీ మన కర్నూలు జనాలకి తక్కువ ప్రైస్, ఒక అన్ని రేంజ్ ప్రైజెస్లో కూడా చేస్తున్నాము. సో ఈ అన్ని ఫెసిలిటీస్ని మీరు అందరూ బాగా ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
వర్ణ స్కిన్ కేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నందుకు విశ్వనాథన్ గారికి, హృదయపూర్వకంగా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మన మొదటి నుంచి మన కర్నూలు అంటేనే వైద్యానికి ఎంతో పేరు ఉంది. అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఎంతో రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి గారు, అలాగే అనూష గారు, సుచిత్ హాస్పిటల్.
ఈరోజు వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ clinic start చేయడానికి చాలా ఆనందంగా ఉంది. కర్నూలులోనే ఒక అడ్వాన్స్ లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ మరియు ప్రత్యేకంగా ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో అందరికీ వచ్చిన స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందించడానికి రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు మన క్లినిక్ ఉద్దేశం అంటే ప్రతి పేషెంట్కి మంచి కేర్ అండ్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్.